అందరికీ నమస్కారం. నేను మీ దేవి. వెన్నెల మూడవ భాగం. ఫ్రెండ్స్, ఈ స్టోరీ మీకు నచ్చిందా లేదా? ఎందుకంటే ఈ స్టోరీని స్టార్ట్ చేసి టూ డేస్ అవుతున్నా కూడా వ్యూస్ అనేవి ఇంకా పెరగలేదు. ఒకవేళ ఈ స్టోరీ మీకు నచ్చకపోతే, వ్యూస్ ఇలాగే వస్తున్నట్లయితే నేను ఈ స్టోరీని ఆపేయాల్సి వస్తుంది. ఇంత కష్టపడి ఈ స్టోరీని పెట్టి కూడా వ్యూస్ రాకపోతే నేను పెట్టి కూడా వేస్టే కదా. కాబట్టి ఈ స్టోరీని కంటిన్యూ చేయాలా వద్దా అనేది మీ చేతుల్లోనే ఉంది. వ్యూస్ రానట్లయితే నేను ఈ స్టోరీని ఆపేస్తాను. మళ్ళీ అప్పుడు పెట్టమని అడిగినా నేను పెట్టలేను, గమనించగలరు. రాజేష్ గారు మనకి చాలా సహాయం చేశారని, తను ఒక అన్నయ్యలాగా నాకు తోడుగా ఉన్నాడు. అలాంటి అన్న కోసం ఏమైనా చేయవచ్చు. అండ్ ఆ జాబ్లో నాకు చాలా సాటిస్ఫాక్షన్ ఉందమ్మా, అందుకే ఎంత కష్టమైనా చేయాలనుకున్నా అని చెప్పి రూమ్లోకి వెళ్ళిపోయింది వెన్నెల. సుజాత గారు కూడా ఇంకేం మాట్లాడకుండా కిచెన్లోకి వెళ్ళిపోతారు. ఒక ఐదు నిమిషాలకి జ్యూస్ తీసుకుని వెన్నెల రూమ్లోకి వెళ్తుంది సుజాత గారు. వెన్నెల బెడ్ మీద కూర్చొని ఫోన్లో లక్ష్మి గారి వాట్సాప్ డీపీలో ఉన్న లక్ష్మి గారికి ముద్దు పెడుతున్న ఆకర్ష్ ఫోటో కనిపిస్తుంది. దాన్ని తీక్షణంగా చూస్తూ తిరిగి తను ఆకర్ష్ మీద పడడం, అప్పుడు తన హార్ట్ మీద కిస్ చేయడం అది గుర్తు చేసుకుంటూ ఉంటే సుజాత గారు వచ్చి వెన్నెల పక్కన కూర్చొని ఎవరు తల్లి ఆ ఫోటో ఉంది అని అడుగుతారు. నీతో రాత్రి మాట్లాడు కదమ్మా లక్ష్మి గారు, ఆవిడే. ఆవిడ పక్కన వాళ్ళ అబ్బాయి ఆకర్ష్ గారు, ఈయన నేను కాపాడి బ్లడ్ ఇచ్చిందని ఆకర్ష్ ఫోటో చూపిస్తుంది. అబ్బాయి చాలా మంచోళ్ళ పద్ధతిగా ఉన్నాడు. వాళ్ళ అమ్మగారు లక్ష్మి గారు కూడా మహాలక్ష్మిలా ఉన్నారంది. అమ్మ లక్ష్మి ఆంటీ గారు వీడో ఆ ఫోటో చాలా క్రితంది అని ఆవిడ అంటే, అవునా, ఒంటరి తల్లిగా పిల్లల్ని పెంచడం ఎంత కష్టమైన పనో నాకు తెలుసు. ఆ తల్లి చాలా కష్టపడి ఆ అబ్బాయిని పెంచుతున్నట్లున్నారని అంటుంది సుజాత గారు. అవునమ్మా, అంకుల్ గారు చనిపోయాక ఆంటీ గారు ఒక్కరే చాలా రోజులు వాళ్ళ కంపెనీ విషయాన్ని చూసుకున్నారంట. అంకుల్ చనిపోయినప్పుడు ఆకర్ష్ గారికి పంతొమ్మిది సంవత్సరాలంట. అప్పటి నుంచి ఆకర్ష్ గారు చదువు పూర్తయ్యే వరకు ఆంటీ గారే అన్నీ చూసుకున్నారంట అని అంటుంది వెన్నెల. ఆవిడ మామూలు ఆవిడ కాదు, ఎంతో గొప్పది. అటు ఇంట్లో పని చూసుకుంటూ భర్త పోయిన బాధను బయట పెట్టుకోకుండా తన కొడుకును చదివించుకుని ఇటు వ్యాపారంలో కూడా రాణించారంటే మామూలు విషయం కాదు. ఆవిడ ఎంతో కష్టపడి ఉండాలని అంటుంది సుజాత గారు. అవునమ్మా, ఎంత డబ్బు ఉన్నా ఆంటీ గారు మాత్రం చాలా వినయంగా ఎలాంటి పొగరు లేకుండా చాలా మంచిగా ఉంటారమ్మా తెలుసా, నీలాగే నాకు అన్నం తినిపించిందని అంటుంది వెన్నెల. క్రమశిక్షణ, కృషి, ఎంత ఎదిగినా ఒదిగుండే మనస్తత్వం ఉన్న వాళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళు అనుకున్నవే సాధిస్తారని అంటుంది సుజాత గారు. ఆ ఆంటీని చూస్తే ఆ మాటలు నిజమనిపిస్తుందమ్మా నాకు అంటుంది వెన్నెల. సరే ఇదిగో ఈ జ్యూస్ తాగు, చాలా నీరసంగా కనిపిస్తున్నావని వెన్నెలకి జ్యూస్ తాగించి వెళ్ళిపోతారు. వెన్నెల తన డైరీ ఓపెన్ చేసి ఏదో రాసుకుంటూ ఉంటుంది. ఏంటి గీతు, ఈ రోజు వెన్నెల రాలేదని అడుగుతాడు రాజేష్. అది వెన్నెల హాస్పిటల్ అని చెప్పబోయి మళ్ళీ ఆగి, నిన్న మీరు కూడా రాలేదు, ఎందుకు రాలేదేంటి అని నాకేమైనా చెప్పి వెళ్ళావా ఏంటి? అలాగే తను కూడా ఎక్కడికి వెళ్ళిందో ఎందుకు వెళ్ళిందో నాకేం తెలుసు అని అంటుంది గీత కోపంగా చూస్తూ. ఓ, నిన్న నీకు చెప్పకుండా లీవ్ తీసుకుని రెస్టారెంట్కి రాలేదని కోపమా? ఇది ఇది అంతా సారీరా, చెప్పాలనుకున్నాను కానీ కుదరలేదని అంటాడు రాజేష్ గీత చేతిని తన చేతిలోకి తీసుకొని. అయినా నేనేమవుతానని నీకు అన్నీ నాకు చెప్పి చేయడానికి అని అంటుంది గీత. నువ్వు నాకేమవుతావో నీకు తెలియదా? ఒక్కసారి నీ గుండెల మీద చెయ్యి వేసి చెప్పు, నేను నీకు ఏమీ కానా అని కొంచెం బాధగా గీత కళ్ళలోకి చూస్తూ అడుగుతాడు రాజేష్. ఇంతకు ముందు వరకు ఇదిగో ఇక్కడ అని రాజేష్ చేతిని తన గుండెల మీద పెట్టుకొని మొత్తం నువ్వే నిండిపోయి ఉండేవాడివి అని చెప్పింది బాధ ప్లస్ ప్రేమ కలిపి రాజేష్ కళ్ళలోకే చూస్తూ. రాజేష్ వెంటనే గీతని తన గుండెలకు హత్తుకొని, నిజం గీతు, ఆ రోజు నువ్వు చూసింది నిజం కాదు. ఒక్కోసారి మన కళ్ళే మనల్ని మోసం చేస్తాయని నీకు తెలియదా అని అంటాడు రాజేష్. నేను చూసింది నిజం కాదు, నా కళ్ళే నన్ను మోసం చేశాయి అనుకుంటాను. అలా అయితే మరి ఆ అమ్మాయి చెప్పింది కదా తను నీ వల్ల తన శీలం పోగొట్టుకుంటుందని. ఏ ఆడపిల్ల కూడా ఎలాంటి కష్టమైన పరిస్థితి వచ్చినా, తన ప్రాణం పోయే పరిస్థితి వచ్చినా కూడా తన శీలం గురించి అలా నలుగురిలో అబద్ధం చెప్పదని అంటుంది గీత. నిజమే, గౌరవం మర్యాద ఉన్న ఏ ఆడపిల్ల కూడా ఇలా తన శీలం గురించి అబద్ధాలు చెప్పదు. కానీ ఆ అమ్మాయికి అవేం లేవు, అందుకే నీతో అలా చెప్పింది అని తన మీద కోపంతో కళ్ళు ఎర్రగా మారిపోతుంటే చూస్తూ చెప్తాడు. నాతో అలా నీ గురించి అబద్ధాలు చెప్పాల్సిన అవసరం ఆ అమ్మాయికి ఏంటని అడుగుతుంది గీత. ఎందుకంటే తను మన ఇద్దరిని విడదీసి నన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటోంది, అందుకే అలా చేసిందని అంటాడు రాజేష్. ఏంటి తను నిన్ను పెళ్లి చేసుకోవాలనుకోవడం ఏంటి అని అడుగుతుంది అర్థం కాక. అవును, తను నాకు ప్రపోజ్ చేసింది, కానీ నేను రిజెక్ట్ చేశాను. నిజం చెప్పాలంటే తను మనం ప్రేమించుకోవడం కంటే ముందు నుంచే నాకు ప్రపోజ్ చేసిందని అంటాడు రాజేష్. మరి ఎందుకు తన ప్రపోజల్ యాక్సెప్ట్ చేయలేదని అడిగింది గీత. ఎందుకంటే తను నేను చిన్నప్పటి నుంచి ఒకే అనాథాశ్రమంలో పెరిగాం. తనని నేను ఎప్పుడు నా చెల్లిలాగా చూశాను, కానీ వేరేలా ఎప్పుడు చూడలేదు. తనకు కూడా ఆ విషయం చెప్పాను, కానీ తను అర్థం చేసుకోలేదని అంటాడు రాజేష్. తర్వాత తను బెస్ట్ స్టూడెంట్ అని ఒక స్పాన్సర్ ద్వారా తను హయ్యర్ స్టడీస్ కోసం తను అబ్రాడ్కి వెళ్ళింది. మన ఎంగేజ్మెంట్కి వన్ వీక్ ముందు ఇండియాకి వచ్చిందని అంటాడు రాజేష్. సో మన ఎంగేజ్మెంట్ రోజు తనకు అలా కావాలని నీతో ఆ రూమ్లో అలా ఉందా అని అడిగింది గీత. అవును, మన ఎంగేజ్మెంట్ రోజు ఆశ్రమంలో ఉన్న వాళ్ళతో పాటు తను కూడా అక్కడికి వచ్చి ఆశ్రమంలో మదర్ గారికి సడన్గా హెల్త్ పాడైందని తనని ఆ రూమ్లో పడుకోబెట్టి వచ్చానని, నన్ను చూడాలంటున్నారని చెప్పి నన్ను తీసుకుని వెళ్ళిందంటాడు. మరి నువ్వు డ్రెస్ లేకుండా అలా బెడ్ మీద పడుకొని ఉంటే తను నీ చెస్ట్ మీద నిద్రపోతుంది కదా అని అడుగుతుంది గీత. రూమ్లోకి వచ్చిన తర్వాత నా కర్చీఫ్లో మత్తు మందు ఇచ్చి నాకు స్పృహ లేకుండా చేసి తానే అలా కావాలని నా మీద అలా పడుకొని మిమ్మల్ని నమ్మించి ఉంటుంది అని అంటాడు రాజేష్. ఓ గాడ్, ఎంత పెద్ద తప్పు జరిగింది. నిన్ను అలా చూసి నేను తప్పుగా అనుకొని ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ చేసుకుని ఇన్ని రోజులు బాధ పెట్టాను. I'm sorry రా రాజ్ అని అంటుంది గీత. రాజేష్ని హగ్ చేసుకొని, నువ్వు ఎంగేజ్మెంట్ ఎందుకు క్యాన్సిల్ చేశావో నాకు అర్థం కాక పిచ్చి పట్టింది తెలుసా. మీరా మదర్ చెప్పే వరకు నాకు విషయం తెలియదు. తర్వాత నీకు చెప్పాలని ఎంత ట్రై చేసినా నువ్వు నాకు ఛాన్సే ఇవ్వలేదని అంటాడు రాజేష్. అయినా ఏంటి నువ్వు నా గురించి నీకు తెలియదా? నేను అలాంటి పనులు చేస్తానా? నా మీద నమ్మకం లేదా నీకు చెప్పు అని కొంచెం కోపంగానే అడుగుతాడు రాజేష్. తనని అలాగే హగ్ చేసుకొని, నమ్మకం అంటే నీ లవ్ యాక్సెప్ట్ చేసిన నెక్స్ట్ డేనే హగ్ చేసుకొని ముద్దు కూడా పెట్టుకున్నావు నా పర్మిషన్ లేకుండా. మరి ఆ మాత్రం భయం ఉంటుందిగా నువ్వు అలా బిహేవ్ చేసేసరికి అని అంటుంది గీత. ఒసే ఒసే, నువ్వు నా పెళ్ళాం, నా ప్రాపర్టీ అనుకున్నాను కాబట్టి అలా హగ్ చేసుకొని ముద్దు పెట్టుకున్నాను, అంతేకాని నాకేదో ఆ ఫీలింగ్ వచ్చి కాదంటాడు. నేను నిజంగానే అమ్మాయిలని వాడుకుని వదిలేసేవాడినైతే తను నాకు ప్రపోజ్ చేసినప్పుడు అన్నీ అయిపోయేవి తెలుసా? నిజం చెప్తున్నాను, నేను ఇంకా వర్జిన్నే అని అంటాడు రాజేష్. గీత పెద్దగా నవ్వుతుందా మాటలకి. ఎందుకే నవ్వుతున్నావు? నేను నిజమే చెప్తున్నాను, నేను వర్జిన్ని హండ్రెడ్ పర్సెంట్ అని అంటాడు రాజేష్. అవును, అసలు మేమిద్దరం ఆ రూమ్లో ఉన్నామని మీకు ఎలా తెలిసిందని అడిగాడు రాజేష్. ఎంగేజ్మెంట్కి టైం అవుతున్నా నువ్వు కనిపించడం లేదని మేము వెతుకుతుంటే ఎవరో ఒక అమ్మాయి నువ్వు ఆ రూమ్లోకి వెళ్తుంటే చూసిందంట, తను చెప్పింది. నాతో పాటు ఇంకా అమ్మ నాన్న అందరూ వచ్చారు. నిన్ను అక్కడ చూసి అందరూ బంధువులు నాన్నని తిట్టి నానా మాటలని వెళ్ళిపోయారు అని చెప్పింది గీత. వాళ్ళ నాన్నగారికి జరిగిన అవమానం గుర్తుకొచ్చి బాధపడుతూ, సారీ రా, నా వల్లే అంకుల్ గారికి అంతమంది ముందు అవమానం జరిగిందని చెప్తాడు రాజేష్. నేనే నీకు సారీ చెప్పాలి. నీ గురించి నీ క్యారెక్టర్ గురించి అన్నీ తెలిసి నేనే నీ మీద అనుమానపడ్డాను. కానీ నిజంగా చెప్తున్నాను, నువ్వు తనతో తప్పు చేశావంటే నేను నా ప్రాణం పోయినా నమ్మను. నా మీద నాకున్న నమ్మకం కన్నా నీ మీద ఎక్కువ నమ్మకం ఉంది అని గీత చెప్తుంది. ఈ ఒక్క మాట చాలు, జీవితాంతం నీ పాతదాసిలా ఉండిపోతానంటాడు రాజేష్ గీత నుదుటిన ముద్దు పెట్టుకుంటూ. ఎక్కువ ప్రామిస్లు చేసేస్తున్నావు జాగ్రత్త, రేపు పెళ్ళయ్యాక ఒక్క ప్రామిస్ మిస్ చేసినా చంపేస్తా అంటుంది నవ్వుతూ. ఆహా చంపుతావా, పర్లేదు చంపేయ్, నీ చేతిలో హాయిగా చనిపోతా. కాకపోతే ఆ చంపేదేదో మన పెళ్ళై ఫస్ట్ నైట్ కూడా అయిపోయి మనకు ఒక ముగ్గురు నలుగురు పిల్లలు పుట్టేశాక మనం ముసలోళ్ళం అవుతాం చూడు, అప్పుడు నువ్వు చనిపోయే ఒక్క నిమిషం ముందు నన్ను చంపేవే, చాలా చాలా ఆనందంగా నీ చేతిలో చచ్చిపోతానంటాడు రాజేష్. ఆ మాటలకి గీత కోపంగా రాజేష్ని బుగ్గ మీద ఒక్కటి కొట్టి, చూడు చావు అంటే వస్తే నీకంటే ముందు నేనే పోవాలని దేవుడికి మొక్కుతా. ఎందుకంటే ఏ ఆడపిల్లైనా తను భర్త కంటే ముందు పోవాలని కోరుకుంటుంది. అలా తను నిండు ముత్తైదువుల పైకి పోవడం తన అదృష్టంగా భావిస్తుందని చెప్తుంది గీత ఎమోషనల్గా ఫీల్ అవుతూ. ఒసేయ్ నన్ను కొట్టి నువ్వేడుస్తావేంటే తింగర్దానా అంటాడు గీత కన్నీళ్ళు తుడుస్తూ. ఎందుకంటే నువ్వు నేను వేర్వేరు కాదు కాబట్టి, భర్తలో సగం భార్య కాబట్టి, నీకు దెబ్బ తగిలితే అది నాకు కూడా తగిలినట్టే కాబట్టి అంటుంది గీత. ఆ మాటకి రాజేష్ గీత చెవులుగా గుసగుసగా చెప్తాడు. అంతే, అప్పటి వరకు బాధగా ఉన్న గీత మొహంలో సిగ్గొచ్చేస్తుంది. నిన్ను ఛీ, అసలు నీకు సిగ్గే లేకుండా ఎలా మాట్లాడుతున్నావు ఇలా అని అడుగుతుంది ఇంకా సిగ్గుపడుతూ. అయ్యో ఇలాంటి విషయాల్లో నాకు అస్సలు సిగ్గుండదు. అయినా నేను సిగ్గుపడుతూ కూర్చుంటే మనకు పిల్లలు ఎలా పుడతారే అని అంటాడు రాజేష్. బాబు ఇంకా చాలు ప్లీజ్ ఆపేయ్, సిగ్గుతో పోయేలా ఉన్నాను నేను అని అంటుంది గీత రాజేష్ గుండెల్లో ఒదిగిపోతూ. ఇంకెప్పుడు నా వల్ల నువ్వు కానీ నీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ అసలు బాధపడకుండా చూసుకుంటానని మాట ఇస్తున్నా అంటాడు రాజేష్. ఫ్యామిలీ అంటే గుర్తొచ్చింది, నేనంటే నీ మాయ మాటలు ఈజీగా నమ్మేశాను కానీ మా వాళ్ళు ఎలా నమ్ముతారు? నువ్వే ఏదో ఒకటి చేసి నిజం వాళ్ళకి తెలిసేలా చెయ్యి అంటుంది గీత. ఒసేయ్ నేనేం మాయ మాటలు చెప్పానే, అన్ని నిజాలే చెప్పాను. అదే నిజాన్ని మీ వాళ్ళ ముందు నిరూపిస్తా అంటాడు రాజేష్. ఆ పనేదో త్వరగా చెయ్యి అంటూ రాజేష్ గుండెల్లో అలాగే ఒదిగిపోయింది గీత. రోజులాగానే వెన్నెల త్వరగా లేచి పనులన్నీ చక్కపెట్టుకుని క్యాబ్లో రెస్టారెంట్కి బయలుదేరుతుంది. రెస్టారెంట్ లోపలికొచ్చి ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉన్న జనాలను చూస్తూ ఏంటో ఈ టెక్నాలజీ వచ్చాక మనుషులు దగ్గరవుతున్నారో లేక దూరం అవుతున్నారో అసలు అర్థం కావడం లేదని అనుకుంటూ డ్రెస్ చేంజ్ చేసుకోవడం కోసం రూమ్లోకి వెళ్ళేసరికి అక్కడ ఒకరి కౌగిల్లో ఒకరు లీనమై ఈ ప్రపంచాన్ని మర్చిపోయి హాయిగా ఊహల్లో విహరిస్తున్న రాజేష్ గీతలను చూసి షాక్లో నోరు కప్పలా తెరిచి చూస్తూ ఉంటుంది వెన్నెల.
ఇంతలో వెన్నెల ఫోన్ మోగడంతో హ్యాండ్ బ్యాగ్లో ఉన్న ఫోన్ తీసి లక్ష్మీ ఆంటీ కాలింగ్ అని రావడం చూసి నవ్వుతూ లిఫ్ట్ చేసి హలో ఆంటీ అని అంటుంది. హాయ్ వెన్నెల, ఇప్పుడు నీకు అంత బాగానే ఉందా తల్లి ఒంట్లో అని అడుగుతారు లక్ష్మి గారు. అంతా బాగుంది ఆంటీ. ఆకర్ష్ గారు ఎలా ఉన్నారు? ఆయనతో డైరెక్ట్గా మాట్లాడాలనుకుంటే అస్సలు కుదరటం లేదని అంటుంది వెన్నెల. ఆ విషయం చెప్పాలని కాల్ చేశాను తల్లి. ఆకర్ష్కి చిన్నప్పటి నుంచి హాస్పిటల్ వాతావరణం అస్సలు పడదు. ఈ ఐదు రోజులు కూడా తప్పక నేను బ్రతిమలాడితేనే ఉన్నాడు. డాక్టర్స్ని అడిగితే ఇప్పుడు అంతా సెట్ అయింది కదా, రేపే డిశ్చార్జ్ చేస్తామని అంటున్నారు. ఓ, ఇది మంచి విషయం ఆంటీ గారు. అలా అయితే రేపు నేను లీవ్ తీసుకుని హాస్పిటల్కి వస్తాను. ఆకర్ష్ గారు ఎలాగో డిశ్చార్జ్ అవుతున్నారు కాబట్టి ఆయన్ని చూసి మాట్లాడతానంటుంది వెన్నెల. సరే వెన్నెల, నువ్వు వస్తానంటే నేను ఎందుకు వద్దంటాను, అలాగే రా. ఇంకా ఉంటాను తల్లి, కొంచెం పనుంది, రేపు నువ్వు వచ్చాక మాట్లాడతానని ఫోన్ పెట్టేస్తారు ఆవిడ. ఆకర్ష్ డిశ్చార్జ్ అవుతున్నాడని తెలుసుకున్న వెన్నెల సంతోషపడుతుంది. లక్ష్మి గారు ఫోన్ చేయడం వల్ల డిస్టర్బ్ అయిన రాజేష్, గీత కొంచెం దూరంగా నిలబడి వెన్నెలని చూస్తుంటారు. అదొక రకమైన గిల్టీ ఫీలింగ్తో. ఆకర్ష్ డిశ్చార్జ్ అవుతున్నాడని సంతోషంతో ఎదురుగా ఇందాక ఒకరి కౌగిట్లో ఒకరు ఉన్న గీత రాజేష్లని గుర్తు చేసుకుంటూ మీరేంటి ఇక్కడ ఇలా ఉన్నారు అని అడుగుతుంది. అప్పటి వరకు సంతోషంగా ఉన్న తను ఆశ్చర్యంగా వాళ్ళని చూస్తూ, అంటే రాత్రి కాల్ చేసినప్పుడు మార్నింగ్ నీకు ఒక విషయం చెప్తా, రెస్టారెంట్కి రావే తొందరగా అని చెప్పాను కదా, అది ఏ విషయం గురించి అని అంటుంది గీత. కానీ ఇది ఎలా జరిగిందే అని అడుగుతుంది వెన్నెల ఇంకా అదే ఆశ్చర్యంతో. నీకు తెలుసు కదా మా ఎంగేజ్మెంట్ ఆగిపోయి మేము విడిపోయామని, కానీ ఆ రోజు ఎంగేజ్మెంట్లో జరిగిన దాంట్లో రాజ్ తప్పేం లేదని నాకు నిన్ననే తెలిసిందని అంటుంది గీత. అవునా, కానీ ఎలా తెలిసిందని అడిగింది వెన్నెల. గీత నేను రాజేష్కి తనకి జరిగిన విషయం అంతా క్లియర్గా చెప్తుంది వెన్నెలకి. నీకు నేను చాలాసార్లు చెప్పాను కదే, అసలు ఏం జరిగిందో తెలుసుకోకుండా మనం చూసింది నిజమని గుడ్డిగా నమ్మకూడదు అని. రాజేష్ గారికి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేసే అవకాశం ఇవ్వని. కానీ నువ్వేమో రాజేష్ గారి పేరెత్తితేనే చాలు చిచ్చుబుడ్డిలాగా నా మీద చిటపట్లాడేదానివి. కనీసం ఇప్పటికైనా రాజేష్ గారిని అర్థం చేసుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంటుంది. I am very very happy now అని అంటుంది వెన్నెల. అవును, నువ్వు చాలా సార్లు నాకు రాజేష్ గురించి ఎంత చెప్పినా నేనే అర్థం చేసుకోలేదు, బుర్ర తక్కువ దాన్ని అంటుంది గీత తనని తానే. ఇదైతే నిజం, ఫ్యూచర్లో ఈ బుర్ర తక్కువ దాంతో ఎలా వేగాలో ఏంటో అంటాడు రాజేష్ నవ్వుతూ. ఆ మాటలకు వెన్నెల కూడా చాలా అందంగా నవ్వుతుంది. ఏంట్రా నన్నే ఏడిపిస్తున్నావా అని అంటుంది గీత. అదేం లేదు గీతు, ఉన్నది నిజం చెప్పానంతే అంటాడు రాజేష్. అలా అయితే సరేలే అంటుంది గీత. అయ్యో గీత, నువ్వు నిజంగానే బుర్ర తక్కువ దానివి అని మనసులో అనుకుంటుంది వెన్నెల. అయినా నువ్వేంటి ఫోన్లో ఏదో అంత సంతోషంగా మాట్లాడుతున్నావని అడుగుతుంది గీత. అది రేపే లక్ష్మీ ఆంటీ వాళ్ళ అబ్బాయిని డిశ్చార్జ్ చేస్తామంటున్నారంట, ఆంటీ ఇప్పుడే కాల్ చేసి విషయం చెప్పారంటుంది వెన్నెల. అతను డిశ్చార్జ్ అవుతుంటే నువ్వెందుకే ఇంతలా ఆనందపడుతున్నావు, కొంపదీసి అతన్ని ఇష్టపడుతున్నావా నువ్వు ఏంటి అని ఊరగా వెన్నెలను చూస్తూ అడుగుతుంది గీత. ఏ ఏం మాట్లాడుతున్నావే, నేను అతన్ని ఇష్టపడమేంటి, అయినా అసలు ఆ అనుమానం నీకు ఎందుకు వచ్చిందని అడుగుతుంది వెన్నెల. ఎందుకంటే ఇంతకు ముందు కూడా మనం ఇలాగే చాలామందికి హెల్ప్ చేశాం, కానీ నువ్వెవరి గురించి ఇంత ఇదిగా పట్టించుకొని రోజు హాస్పిటల్కి వెళ్ళడం, మనం మాట్లాడుకునే లంచ్ టైంలో, సాయంత్రం ఫోన్ కాల్స్లో గురించి అతని గురించి నాతో మాట్లాడడం ఇవన్నీ చూస్తుంటే నాకు ఏదో తేడా కొడుతోంది అంటుంది గీత. నువ్వు ఆకర్ష్ గారిని ప్రేమిస్తున్నావా ఏంటి అని అడుగుతుంది.
ఆ అనుమానం నీకు ఎందుకు వచ్చిందని వెన్నెల అడిగితే, నువ్వు ఈ మధ్య ఎక్కువగా ఆకర్ష్ గారి గురించే మాట్లాడుతున్నావు అంటుంది గీత. జస్ట్ ఆయన గురించి మాట్లాడితేనే ప్రేమిస్తున్నట్ట అని వెన్నెల అడుగుతుంది. కాదు, కానీ ఒక అబ్బాయి గురించి అమ్మాయి ఇంత ఇదిగా మాట్లాడుతూ అతని కోసం రాత్రులు కూడా హాస్పిటల్కి వెళ్ళడం, అతని కోసం రక్తం ఇవ్వడం, అతనితో మాట్లాడాలని ఆరాటపడడం ఇవన్నీ చూస్తుంటే ఎవరికైనా నాలాగే అనుమానం వస్తుందని అంటుంది గీత. వెన్నెల కూడా ప్రశ్నలు తనకి తానే వేసుకొని నిజంగానే నేను ఆకర్ష్ గారిని ప్రేమిస్తున్నానా అని మనసులో మాట్లాడుకుంటూ, లేదు నేను ఆయన ఎందుకు ప్రేమిస్తాను, ఆయన ఆకర్ష్ గారు ఎక్కడా నేనెక్కడా, అసలు ఆయన ఇంట్లో పనిచేయడానికి కూడా నేను పనికిరాను, అలాంటిది నేను ఆయన పక్కన లవర్లాగా ఎలా ఉండగలనని తన మనసుకు తనే సమాధానం చెప్పుకొని బయటికి మాత్రం గీతని కోపంగా చూస్తూ, నీ తలకాయ ఏం కాదు, నేను ఎందుకు ఆకర్ష్ గారిని ప్రేమిస్తాను, అసలు ఆకర్ష్ గారి అందం, ఆస్తి, అంతస్తు ముందు నేనెంత? సముద్రంలో ఇసుకరేణువంత. అలాంటిది నేనెలా ఆకర్ష్ గారిని ప్రేమిస్తానని అనుకున్నావని మళ్ళీ వెన్నెల మాట్లాడుతూ, నువ్వు అడిగావు కదా అని నేను ఆకర్ష్ గారి గురించి ఎక్కువగా మాట్లాడుతున్నానని, అలా మాట్లాడటానికి కారణం సాటి మనిషిగా ఆయన మీద నాకున్న జాలి అంతే. ఇక రక్తం ఇవ్వడం అంటే మానవ సేవే మాధవ సేవ అన్నారు పెద్దలు. సో అలాగా ఆయనకి రక్తం ఇచ్చాను. ఇంకా రాత్రులు కూడా ఆయన కోసం హాస్పిటల్కి వెళ్తున్నావు అన్నావు కదా, నేను ఆకర్ష్ గారి కోసం హాస్పిటల్కి వెళ్ళలేదు, లక్ష్మీ ఆంటీ కోసం వెళ్ళాను. ఆ ఆంటీ ఒక్కరే హాస్పిటల్లో ఒంటరిగా ఉన్నారు. ఆవిడ భర్త కూడా లేరు. ఉన్న ఒక్క కొడుకు వల్ల చావు బ్రతుకుల మధ్య ఉండేసరికి ఆ తల్లి పడిన వేదన నాకు అర్థమై ఆ తల్లి కోసం రోజు హాస్పిటల్కి వెళ్ళాను. ఇంకా ఏమన్నావు? ఆయనతో మాట్లాడడానికి ఆరాటపడ్డాను అనే కదా? అవును, చాలా ఆరాటపడుతున్నాను. ఇప్పుడు కూడా ఆయనతో మాట్లాడాలని ఉంది. కానీ ఎందుకో తెలుసా నా ఆరాటం అంత? అలాంటి మంచి తల్లిని ఆయన ఎందుకు అంతలా బాధ పెడుతున్నారని అడగాలని ఆయన్ని కలవాలనుకున్నాను. నీకు తెలుసా గీత, లక్ష్మీ ఆంటీ నాకు జ్వరంగా ఉంది హాస్పిటల్లో ఉంటే తన కొడుకు దగ్గరికి కూడా వెళ్లకుండా నా దగ్గరే ఉన్నారు రాత్రంతా. ఇంకా నాకు అన్నం తినిపించారు. ఒక అమ్మలా నన్ను ప్రేమగా చూసుకున్నారు. అలాంటి తల్లిని కష్టపెట్టకుండా చూసుకోండి అని ఆయన గట్టిగా చెప్పడానికే ఆయన్ని కలవాలని ఆరాటపడుతున్నా అని అంటుంది వెన్నెల. గీత చిన్నగా నవ్వి, వీటన్నిటితో పాటు ఆకర్ష్ గారి మీద ప్రేమ కూడా ఉందిలే, అది నువ్వు ఆకర్ష్ గారిని పదే పదే ఆయన ఆయన అంటుంటే నీ కళ్ళల్లో ప్రేమ కనిపిస్తుందని చెప్పి గీత వెళ్ళిపోతుంది. వీళ్ళిద్దరి మాటలు రాజేష్ వినలేదు. వీళ్ళు మాట్లాడుకోవడం స్టార్ట్ చేసినప్పుడు అతను వెళ్ళిపోయాడు. వెన్నెల కూడా పదే పదే ఆయన ఆయన అని మాట్లాడటంతో తన భర్త గురించి మాట్లాడుతున్నట్టు మాట్లాడటం గుర్తు చేసుకుని ఆలోచించి నిజంగానే నేను ఆయన్ని ప్రేమిస్తున్నానా అని వెన్నెల అదే ఆలోచనలతో సాయంత్రానికి తన పని పూర్తి చేసుకుని డ్రెస్ చేంజ్ కోసం రూమ్లోకి వెళ్తుంది. అప్పుడే తన ఫోన్కి లక్ష్మి గారి నుంచి ఫోన్ వస్తుంది. లిఫ్ట్ చేసి హలో ఆంటీ, ఏం చేస్తున్నారని అడుగుతుంది. ఏం లేదురా, రేపే కదా డిశ్చార్జ్, ఎప్పుడెప్పుడు ఈ హాస్పిటల్ నుంచి మా ఇంటికి వెళ్ళిపోదామా అని నేను నా కొడుకు ఎదురు చూస్తున్నామని అంటారు లక్ష్మి గారు. ఇంకా ఎంతసేపు ఆంటీ, ఇంకొన్ని గంటల్లో హాస్పిటల్ వదిలేసి మీ ఇంటికి వెళ్తారంటుంది వెన్నెల. ఆ అది సరే, కానీ నీ డ్యూటీ టైం అయిపోయిందనుకుంటా, మరి హాస్పిటల్కి బయలుదేరావా, ఎక్కడి వరకు వచ్చావని అడుగుతారు లక్ష్మి గారు. ఇప్పుడే అయిపోయింది ఆంటీ, డ్రెస్ చేంజ్ చేసుకుంటున్నా అని అంటుంది వెన్నెల. అవునా, త్వరగా రమ్మా, నిన్ను చూడాలనిపిస్తుంది అంటారు ఆవిడ. ఆంటీ అది నేను రాలేనని చెప్పబోతుంటే ప్లీజ్ అమ్మ రాలేనని మాత్రం అనకు, తల్లి, ఎందుకో నిన్ను చూస్తుంటే ఏదో తెలియని ఒక ధైర్యం, నీతో మాట్లాడుతుంటే నా సొంత వాళ్ళతో మాట్లాడినట్టు మనసుకి ఏదో ఒక ఆనందంగా ఉంటుంది. అందుకే నిన్ను రమ్మంటున్నా అని అంటారు లక్ష్మి గారు. అదేంటి నేను ఎలా అయితే ఫీల్ అవుతున్నానో లక్ష్మి ఆంటీ కూడా నా విషయంలో అలాగే ఫీల్ అవుతున్నారు అని అనుకుంటుంది వెన్నెల. అమ్మ వెన్నెల లైన్లో ఉన్నావా అని పిలుపుతో ఆలోచనల నుంచి బయటకొచ్చి ఆ ఆంటీ ఉన్నానంటుంది. వస్తున్నావు కదా అని అడిగితే ఆ బయలుదేరుతున్నానని చెప్పి కాల్ కట్ చేస్తుంది. గీత మాటల్ని పట్టించుకొని ఆంటీ నీ బాధ పెట్టడం ఎందుకు అని అనుకుంటూ హాస్పిటల్కి వెళ్ళడానికి రెడీ అయ్యింది వెన్నెల. వెన్నెల కోసం బయట స్కూటీ దగ్గర వెయిట్ చేస్తున్న గీత దగ్గరికి వచ్చి నేను క్యాబ్లో వెళ్ళిపోతానులే నువ్వు వెళ్ళు అంటుంది వెన్నెల. ఓ నీ కాబోయే అత్తగారి దగ్గరికి వెళ్తున్నావా, ఓకే ఓకే వెళ్ళు బాయ్ అని చెప్పి ఫాస్ట్గా స్కూటీ స్టార్ట్ చేసుకొని వెళ్ళిపోతుంది గీత. మళ్ళీ అక్కడే ఉంటే వెన్నెల ఏమంటుందో అనే భయంతో ఏ ఆగవే నేను చంపేస్తా అంటూ అరుస్తుంది వెన్నెల. అలా అత్తగారు అనేసరికి కోపం తెచ్చుకుంటూ ఆ నీ చేతిలో చావడానికి ఇంకా అక్కడే ఉంటారు మరి, అసలే మళ్ళీ నా రాజు ఇప్పుడే నాకు దగ్గరయ్యాడు, ఇంత త్వరగా నీ చేతిలో చచ్చి నా రాజుని పెళ్ళాం లేని భర్తగా జీవితాంతం ఉంచాలి అనుకోవడం లేదని అంటూ గీత వెళ్ళిపోతుంది. గీత మాటలకు వెన్నెల నవ్వుకొని పిచ్చిదాన పోవే అనుకుని క్యాబ్ బుక్ చేసుకుంటుంది. ఒక ఇరవై నిమిషాల తర్వాత హాస్పిటల్ ముందు క్యాబ్ దిగి లోపలికి వెళ్తూ గీత అన్న మాటలు గుర్తు చేసుకుంటుంది. నీకు కాబోయే అత్తగారి దగ్గరికి వెళ్తున్నావా అన్న ఆ మాటలు తలుచుకోగానే వెన్నెల మొహం వెలిగిపోతుంది. పెదవుల మీద ఒక చక్కటి నవ్వు వస్తుంది. అలాగే నవ్వు మొహంతో ఆకర్ష్ ఉన్న రూమ్ వైపు దారి వెళ్తుంది. ఇంతలో లక్ష్మి గారే వెన్నెలకు ఎదురుగా వచ్చి రా వెన్నెల, నువ్వు వస్తావో రావో అనుకుంటూ చూస్తున్నా, నువ్వు వచ్చేసావు కదా, నాకు చాలా ఆనందంగా ఉందంటారు. వెన్నెల చేతులు ఆవిడ చేతుల్లోకి తీసుకొని ప్రేమగా చూస్తూ మీరు ఇంతలా నా కోసం ఎదురు చూస్తున్నారని తెలిసి ఎలా రాకుండా ఉంటానత్తయ్య అని అంటుంది. టంగ్ స్లిప్ అయి ఏంటి అత్తయ్యనా అని అంటుంది లక్ష్మి గారు ఆశ్చర్యపోతూ. వెన్నెల తల కొట్టుకొని ఒసే గీత ఛ అంతా నీ వల్లే అని గీతని మనసులో తిట్టుకొని అంటే అది ఆంటీ నేను కావాలని అలా పిలవలేదు, ఏదో అలా అని పిల్ల ఆంటీ అని పిలవపోయి అత్తయ్య అని పిలిచేసా, ప్లీజ్ ఏమనుకోకండి అని అంటుంది వెన్నెల తలదించుకొని. లక్ష్మి గారికి కూడా ఆ పిలుపు బాగా నచ్చి ఇందులో తప్పుగా అనుకోవడానికి ఏముంది తల్లి, నువ్వు అలా అత్తయ్యని నోరారా పిలుస్తుంటే నన్ను వదిలి దూరంగా వెళ్ళిపోయిన ఒక బంధం మళ్ళీ నాకు దగ్గరైనట్టుగా ఉంది, ఏం పర్వాలేదు నువ్వు నన్ను ఈ రోజు నుంచి అత్తయ్యనే పిలువు అంటారు ఆవిడ నవ్వుతూ. ఆ మాటలకి వెన్నెల కొంచెం షాక్ అవుతూ నిజంగానే నన్ను అత్తయ్య అని పిలవమంటున్నారా ఆంటీ అని అడుగుతుంది వెన్నెల. తను విన్నది నిజమో కాదో తెలుసుకోవడానికి. నిజంగానే అంటున్నా, ఈ రోజు నుంచి నేనే నీకు అత్తయ్యని, ఇంకొకసారి ఆంటీ అన్నావనుకో నీతో మాట్లాడను చెప్తున్నా అంటారు లక్ష్మి గారు. ఇన్ని రోజులు లక్ష్మి గారు మంచివారు గొప్పవారు అనుకున్న వెన్నెల ఆ క్షణం ఆవిడ తనకి దేవతలాగా కనిపించింది. ఏంటి కోడలు పిల్ల అలా చూస్తున్నావు, మీ అత్తయ్య అంత బాగుందా అని అడుగుతారు నవ్వుతూ. వెన్నెల కూడా కోడలు అన్నందుకు సంతోషపడుతూ అదే ట్రాన్స్లో అవునన్నట్టు తలుపుతుంది. లక్ష్మి గారు నవ్వుతూ నీకన్నా నీ మనసు కన్నా అందంగా ఏమీ లేనులే కోడలు పిల్ల అంటారు. లక్ష్మి గారు అలా ప్రతిసారి తనని కోడలు అంటుంటే ఆకర్ష్ గారితో నా పెళ్లి జరగకపోయినా లక్ష్మీ అత్తయ్య గారు ఇలా కోడలు కోడలు అంటుంటే చాలు చాలా ఆనందంగా ఉందని మనసులో అనుకుంటుంది వెన్నెల. లక్ష్మి గారు వెన్నెలని అత్తయ్య అని పిలవమని అంటుంది.
ఆ మాటలకి చాలా సంతోషపడుతుంది. సరే అత్తయ్య అలాగే పిలుస్తా అంటుంది వెన్నెల నవ్వుతూ. వీళ్ళు ఇలా మాట్లాడుకునే టైంలో అన్నీ కూడా వెన్నెలని రెస్టారెంట్ నుంచి ఫాలో అవుతూ హాస్పిటల్ వరకు వచ్చిన గోడచాటు ఉన్న వ్యక్తి వింటున్నాడు. మీకు గుర్తుందా, ఒకరోజు రెస్టారెంట్లో వెన్నెల తాగుబోతులతో గొడవ జరిగి వెళ్ళిపోయిన తర్వాత ఒక వ్యక్తి తన గురించి డీటెయిల్స్ అడిగి తెలుసుకుని వెళ్ళాడు కదా, అతనే ఈ వ్యక్తి. సరే వెన్నెల రా, ఆకర్ష్ రూమ్లోకి వెళ్దాం, నువ్వు ఇప్పటి వరకు వాడిని కలిసి మాట్లాడిందే లేదు కదా అని అంటూ లక్ష్మి గారు వెన్నెలని ఆకర్ష్ ఉన్న రూమ్లోకి తీసుకొని వెళ్తారు. కానీ అక్కడ బెడ్ మీద ఆకర్ష్ కనిపించడు. అత్తయ్య ఆయన అని అనబోయి ఆకర్ష్ గారు ఎక్కడ కనిపించడం లేదని ఆ రూమ్ అంతా చూస్తూ అడుగుతుంది. అప్పుడే వాష్రూమ్ నుంచి బయటకు వస్తాడు ఆకర్ష్ ఫ్రెష్ అయి. Light baby pink colour hospital డ్రెస్లో ఉన్న ఆకర్షని చూసి మళ్ళీ ఫిదా అయిపోతుంది మన వెన్నెల. ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళంటున్నాడు రా వెన్నెల అంటూ తనని తీసుకొని వెళ్ళి అక్కడ సోఫాలో కూర్చోబెట్టి లక్ష్మి గారు కూడా పక్కన కూర్చుంటారు. ఆకర్ష వెన్నెలని ఒకసారి చూసి వెళ్ళి బెడ్ మీద కూర్చుంటాడు. బెడ్ మీద కూర్చొని వెన్నెలను చూస్తూ వెన్నెల కళ్ళు తిరిగి పడిపోయినప్పుడు ఆకర్ష్ వెన్నెల రూమ్లోకి వెళ్ళడం, తను చలికి ఇబ్బంది పడడం చూసి దుప్పటి కప్పుతుంటే ఆకర్ష్ చేతిని తన గుండెల హత్తుకొని పడుకోవడం గుర్తు చేసుకొని కాస్త ఇబ్బంది పెడుతూ తనని చూసి వెంటనే తన చూపులు పక్కకు తిప్పుకుంటాడు ఆకర్ష్. వెన్నెల కూడా ఆకర్ష్ని చూస్తూ తను ఆ రోజు కళ్ళు తిరిగి పడిపోయి ఆకర్ష్ గుండెల మీద పడి అతని హృదయాన్ని ముద్దాడింది గుర్తు చేసుకుంటుంది. అప్పుడే లక్ష్మి గారు మాట్లాడుతూ, నాన్న ఆకర్ష్, తను వెన్నెల, నేను ప్రాణాలతో కాపాడి మాకు అందించిన దేవత అని అంటారు లక్ష్మి గారు. అత్తయ్య అంత పెద్ద పెద్ద మాటలు ఎందుకని అంటుంది వెన్నెల దేవత అన్నందుకు ఇబ్బంది పడుతూ. కానీ ఆకర్ష్ మాత్రం వెన్నెల వాళ్ళ అమ్మని వాళ్ళ అత్తయ్య అని పిలవడం కొంచెం షాక్ అయ్యి చూస్తూ అత్తయ్య ఏంటి అని అడుగుతాడు కొంచెం ఫేస్ ఎక్స్ప్రెషన్ మారుస్తూ. నేనే తనని అలా పిలవమని చెప్పానంటారు లక్ష్మి గారు కొడుకు ఫేస్లో ఎక్స్ప్రెషన్ గమనిస్తూ. వెన్నెల ముందు తల్లిని ఏమనలేక కళ్ళతోనే కొంచెం కోపంగా చూసి అవునా అంటాడు ఆకర్ష్. హలో ఆకర్ష్ గారు, ఇప్పుడు మీ హెల్త్ ఎలా ఉంది, అంతా ఓకేనా అడుగుతుంది వెన్నెల నవ్వుతూ. ఆ ఆల్ ఫైన్ అని ఒక ముక్కలో సమాధానం ఇస్తాడు ఆకర్ష్. ఇంకా ఏం మాట్లాడాలో వెన్నెలకి అర్థం కాక సైలెంట్గా ఉంటుంది. అప్పుడే లక్ష్మి గారికి ఫోన్ వస్తే మాట్లాడడానికి బయటకు వెళ్తుంది. Thank you నాకు హెల్ప్ చేసినందుకని అంటాడు ఆకర్ష్ పక్కకి ఏటో చూస్తూ. పర్వాలేదండి అని ఒక చిన్న నవ్వు నవ్వుతుంది వెన్నెల. నేను మీకు ఒక విషయం చెప్పొచ్చా అంటే మీరేమనుకోను అంటేనే అని అంటుంది వెన్నెల. ఆ చెప్పండి అని మాత్రమే అంటాడు ఆకర్ష్. కథ కొనసాగుతుంది. ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. Thank you so much.